Hi everyone, welcome to our channel Sree Padma talks. నేను మలయాళం సినిమా ఒకటి చూశాను ఫ్రెండ్స్. ఆ సినిమా పేరు నేరు. దాన్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
సారా అనే ఒక అమ్మాయి ఉంటుందన్నమాట. ఆ అమ్మాయికి చిన్నతనంలోనే తన తండ్రి చనిపోతాడు. తన తల్లి ఉంటుంది, తల్లి పేరు ఫాతిమా. అయితే ఫాతిమా ఏం చేస్తుందంటే ఆర్థిక సమస్యల కారణంగా, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆ చంటి పిల్లని తీసుకుని మహమ్మద్ అనే వ్యక్తికి రెండో భార్యగా వెళ్తుంది. మహమ్మద్కి ఆల్రెడీ మొదటి భార్య, ఇద్దరు మగ పిల్లలు ఉంటారు. పాపం ఈ సారాని ఫాతిమాని చాలా బాగా చూసుకుంటాడు. అతను బంకమట్టితో విగ్రహాలు అవి తయారు చేస్తాడు, బొమ్మలు అవన్నీ తయారు చేసి వ్యాపారం అనమాట ఈ మహమ్మద్కి. అయితే అవన్నీ కూడా బొమ్మలు ఎలా తయారు చేయాలి, విగ్రహాలు ఎలా తయారు చేయాలి అనే విద్యను తన కూతురికి నేర్పిస్తాడనమాట. కూతురికి నేర్పిస్తే అంటే సారాకి నేర్పిస్తాడు, చాలా బాగా నేర్చుకుంటుంది. అయితే ఆ అమ్మాయికి ప్రమాదవశాత్తు 12 సంవత్సరాల వయసులో తనకి కంటి చూపు పోద్ది. కంటి చూపు పోతే అప్పుడు ఆ టైంలో మహమ్మద్ ఏం చేస్తాడంటే ఒక అమ్మాయిని తనకి అసిస్టెంట్గా పెడతాడు సారాకి. ఆ అమ్మాయి పేరు సీమ అనమాట. అంటే బయటికి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా తనకు అన్నీ చూసుకునే దానికోసమని పెడతాడనమాట. అయితే వీళ్ళందరూ కూడా బయట ఆవరణలో కూర్చుని బయట ఆవరణలో ఉంటారనమాట. అమ్మ నువ్వు కూడా రావచ్చు కదా పెళ్ళికి, మేము వెళ్తున్నాము అని అంటాడు మహమ్మద్. మహమ్మద్ మేము రాము పాప, నేను రాను పాప అంటది. రావచ్చు కదమ్మా అని మళ్ళీ రెండోసారి అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు పాప అంటది సారా. అయితే సీమ అయితే నువ్వు జాగ్రత్తగా చూసుకో, మేము వచ్చే వరకు అంటే లేదు సార్, నాకు లోన్ ఇప్పించడం కోసం మీరు బ్యాంక్ మేనేజర్ గారితో మాట్లాడారు కదా, బ్యాంక్ మేనేజర్ గారు రమ్మన్నారు, నాకు బ్యాంక్లో గంట పని ఉంటుంది సార్, నేను తాళం వేసుకుని వెళ్తానని చెప్తూ ఉంటుంది సీమ. ఇవన్నీ చెప్పుకుంటున్నారు బయట ఆవరణలోని. ఈ లోపు అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. వచ్చి వినోద్ వాళ్ళ అడ్రస్ కావాలండి అని అంటాడు. అంటే వీళ్ళు చెప్పుకునే మాటలన్నీ వింటాడనమాట ఇతను. అంటే నాకు వినోద్ అడ్రస్ కావాలంటే అదిగో బాబు ఇంకో మా ఇంటి ముందు ఎదురుగుండా ఉన్న ఇల్లే అంటాడు. సరే సార్, thank you sir అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వినోద్ వాళ్ళ ఇంటికి ఈ వ్యక్తి. అప్పుడు ఈవిడ ఏం చేస్తే వెళ్ళిపోయి అక్కడ వినోద్ దగ్గరికి వెళ్తుంది. వినోద్ దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి ఒరే నాకు పెళ్ళి, నువ్వు తప్పకుండా రావాలి పెళ్ళికి అని శుభలేఖ ఇస్తాడు. అయితే సరేరా అయితే వస్తానంట. అయితే నేను బాగా అలసిపోయానురా, నేను ఈవినింగ్ వెళ్తాను అని అంటాడు. సరే అయితే మేము టెంపుల్కి వెళ్తున్నాము, ఈ లోపు నువ్వు ఫ్రెష్ అవ్వని చెప్పి వినోద్ వాళ్ళ ఫ్యామిలీ టెంపుల్కి వెళ్ళిపోతారు. ఈ లోపు డ్రైవర్ని అంటే కార్లో వచ్చాడనమాట ఆ వ్యక్తి. అయితే ఆ వ్యక్తి కార్లో వస్తే ఆ వ్యక్తి ఏంటంటే తన డ్రైవర్కి తాళాలోని కారు ఇచ్చి నువ్వు పలానా కామేశ్వరి రిసార్ట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఉండు, నేను అక్కడికి వచ్చి నిన్ను పికప్ చేసుకుంటానని చెప్తాడు. సరే అని చెప్పి కారు తీసుకుని వెళ్ళిపోతాడు డ్రైవరు అక్కడ రిసార్ట్కి. ఈలోపు ఏంటి ఈ అమ్మాయి పని అమ్మాయి బయటికి వెళ్ళిందా లేదా, వెళ్ళిందా లేదా, ఆయమ్మ బయటికి వెళ్ళిందా లేదా అని చూస్తూ ఉంటాడు పైనుండి ఈ వ్యక్తి. అప్పుడు ఏం చేస్తదంటే ఆ అమ్మాయి మామూలుగా గేట్ వేసుకుని వెళ్ళిపోతుంది. అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పి అప్పుడు వాడు ఏం చేస్తాడంటే పైన టెర్రస్ ఉంటుందన్నమాట. టెర్రస్ నుండి మెట్ల నుండి కిందకు వచ్చేస్తాడు. ఈలోపు సారా స్నానం చేసి టవల్ చుట్టుకుని వస్తుంది. ఈలోపు తను చూస్తాడు. చూసి ఆ టవల్ లాగేస్తాడు. లాగేస్తే అప్పుడు ఏం చేస్తాడంటే వీడు ఆ అమ్మాయిని మొత్తానికి మీద పడిపోతాడు. గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరిస్తే నువ్వు అరిచావంటే నిన్ను చంపేస్తాను, ఇప్పుడు ఎవరు లేరు, నీకు కంటి చూపు కూడా కనపడదు, ఎవరు చంపేశారో కూడా ఆధారం ఉండదు అని చెప్పి బెదిరిస్తుంటాడు. సరే అని చెప్పి ఇంకా అలాగ ఉండిపోతుంది. పాపం ఆ అమ్మాయిని రేప్ చేసేస్తాడు. ఆ టైంలోనే తను ఏం చేస్తుందంటే మొహం అంతా కూడా తడుముతూ ఉంటుంది అనమాట. ఇలాగ మొహం అంతా తడుముతూ ఉంటుంది అనమాట, టచ్ చేస్తూ. అంటే మీసాలు, కళ్ళు, ముక్కు, నుదురు, చెవులు, గెడ్డం ఇవన్నీ కూడా చేతితోటి తడుముతూ ఉంటుంది అనమాట, టచ్ చేస్తాను. అప్పుడు వాడు ఏం చేస్తాడంటే వాడు అక్కడి నుంచి పని అయిపోయిన తర్వాత వాడు వెళ్ళిపోతాడు అక్కడి నుండి. అప్పుడు ఇది ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే ఈ లోపు మామూలుగా బ్యాంక్ పని అయిపోయిన తర్వాత ఆయమ్మ ఉంటుంది కదా సీమ, అవి వచ్చి చూస్తే ఏడుస్తూ ఉంటుంది. ఏంటని అడిగితే అయ్య బాబు ఈ అమ్మాయిని ఎవరో రేప్ చేశారని కంగారు పడిపోయి వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న ఫోను కలవదు. కలవకపోతే భయపడిపోయి బయటికి వెళ్ళి నైబర్స్ ఉంటారు కదా ఇంటి ముందు, ఇలాగా సారాకి ఎవరో ఏదో చేశారు ఏడుస్తుందంటే అయ్య బాబా ఏమైందని చెప్పి వాళ్ళు వచ్చి చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేయంటే వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ ఎత్తట్లేదని అంటే సరే మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తామని నైబర్స్ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఈలోపు ఫోన్ చేయగా చేయగా వాళ్ళు ఎత్తుతారు. ఇలా మీ అమ్మాయికి ఇలాగా ప్రమాదం జరిగిందంటే పాపం వాళ్ళిద్దరు వచ్చేస్తారు. ఏంటమ్మా ఎలా జరిగింది ఏంటని అడుగుతారు. అన్నీ ఏడుస్తూ చెప్పుద్ది సారా. అప్పుడు ఏం చేస్తుందంటే బంక మరి నువ్వు అతన్ని ఎలా గుర్తుపట్ట, మరి ఈ అమ్మాయికి కంటి చూపు లేదు కదా, ఆ పాడు చేసిన అబ్బాయి పేరు, ఆ రేప్ చేసినోడి పేరు ఎలా చెప్పగలరు, తన ఫేసు గట్రా తెలియదు కదా. అప్పుడు ఏం చేస్తుందంటే బంకమట్టి దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకుని వాడు బొమ్మ తయారు చేసేస్తుంది. తల వరకు తయారు మొహం అంతా తయారు చేసేస్తుంది అనమాట. అంటే ముక్కు చెవులు మొత్తం అన్నీ. అప్పుడు ఏంటి అంటే ఆ తయారు చేసేసి వీడే నన్ను రేప్ చేశాడని వాళ్ళ తండ్రికి చెప్పుద్ది అనమాట. చెప్తే ఆ అబ్బాయి ఏంటంటే వీళ్ళు ఆవరణలో ఉండి మాట్లాడుకుంటున్నప్పుడు అడ్రస్ వినోద్ అడ్రస్ కావాలని అడగడానికి వచ్చిన వ్యక్తి అనమాట అతను. ఓహో సరే అని అనుకుని అప్పుడు ఈలోపు పోలీసు వాళ్ళు వస్తారు. వచ్చి ఏంటండి ఎలా జరిగింది ఏంటి అని అడుగుతారు. అంటే ఇలాగ ఇలాగండి అని అంటే మరి ఆ అమ్మాయి కంటి చూపు లేదు కదా, ఎలా చెప్పుద్ది, ఎలా గుర్తిస్తుంది మరి ఆ అబ్బాయిని అని అడిగితే ఇలాగా ఈ అమ్మాయికి నేను ఆల్రెడీ విద్య నేర్పానండి, బొమ్మలు అవి ఎలా తయారు చేయాలో ఆ అబ్బాయి బొమ్మకి తయారు చేసిందని ఆ విగ్రహం ఆ బొమ్మ చూపిస్తుంది, ఆ అబ్బాయి ఫేస్ అనమాట. చూపిస్తే మరి ఈ అబ్బాయి అని అంటే అవునండి మేము ఇలాగ పెళ్ళికి వెళ్తామని మేము మాట్లాడుకుంటున్నప్పుడు ఇంటి అడ్రస్ అడగడానికని వచ్చాడు వినోద్, మా ఇంటి ముందు వినోద్ అని అబ్బాయి ఉంటాడు, వాళ్ళ అడ్రస్ అడగడానికి వచ్చాడు, మేము ఊరు వెళ్తున్నామని మా పాపతో మాట్లాడిన మాటలన్నీ విన్నాడు అని చెప్తాడు. ఆహా సరే అయితే పదని చెప్పి వినోద్ దగ్గరికి వెళ్తారనమాట. ఫ్రెండ్ వినోద్. ఎవరు నీకు నిన్న వచ్చిన వ్యక్తి ఎవరని అడిగితే వాడి పేరు మైకేల్, వాళ్ళ నాన్న ముంబైలో ఉంటాడు, ఆ ముంబైలోని పెద్ద కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీ ఓనర్ కొడుకు తన పెళ్ళికి పిలవడానికి కార్డు ఇవ్వడానికి వచ్చాడు అని చెప్తాడు వినోద్ కుమార్. ఆ వినోద్ అన్నవాడు. సరే ఇప్పుడు ఎక్కడంటే ఇప్పుడే ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తున్నాడు అంటే అది కేరళ అనమాట. ఇప్పుడు సారా ఉండే స్టేట్ కేరళ అనమాట. అయితే సరే అని చెప్పి అప్పుడు అక్కడికి వెళ్తాడు. ఎయిర్పోర్ట్కి వెళ్ళి పోలీసు వాళ్ళు అతన్ని బొమ్మ చూశారు కదా, మరి తన బొమ్మ చూశారు కదా, ఆ వాళ్ళ బంకమట్టితో తయారు చేసిన ఆ బొమ్మ ఆధారంగా అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తారు. పోలీస్ స్టేషన్లో కొంతమంది ఉంటారనమాట. అయితే ఈ అమ్మాయిని సారాని పోలీస్ స్టేషన్ రమ్మని, చూడు ఇందులో నిన్ను ఎవరైతే నిన్ను రేప్ చేశారో నువ్వు చూడు అని చెప్తే ఇలా ఇలా తడుముతుంది ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మొహం అంతా టచ్ చేసి ముక్కు చెవి అన్నీ చూస్తుంటుంది. ఎవరు లాస్ట్కి వచ్చినప్పటికీ ముక్కు చెవి అంతా తడుముతుంది. మైకేల్ అనమాట వాడే. ఆ మైకేల్ని ఏం చేస్తుందంటే దవడ మీద అటు ఇటు అటు ఇటు చంప మీద కొట్టేస్తుంటుంది. ఉండమ్మా మేము చేస్తాం నువ్వు ఆగు అంటే ఈ అబ్బాయి అంటే అలాగా అతని మీద ఎఫ్ఐఆర్ నోట్ అయిపోతుంది అనమాట. కంప్లైంట్ చేసేస్తారు. వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫామ్ చేస్తారు. ఈలోపు వాళ్ళిద్దరు పేరెంట్స్ వస్తారు. పేరెంట్స్ వస్తూ ఉంటారు. ఈ లోపేమో ఇక్కడేమో సారాని మెడికల్కి తీసుకెళ్తారనమాట. ఈ అమ్మాయి వర్జినా కాదని. అక్కడ డాక్టర్ గారు ఏమైనా స్టేట్మెంట్ ఇస్తారంటే ఈ అమ్మాయి వర్జిన్ కాదండి, ఆల్రెడీ ఈ అమ్మాయికి లీగల్ అటెంప్ట్ జరిగింది అని చెప్పి డాక్టర్ చెప్పుద్ది. డాక్టర్ చెప్తే అప్పుడు సరే అని చెప్పి అక్కడ లేడీ కానిస్టేబుల్ని దగ్గర, ఆ లేడీ కానిస్టేబుల్ని అంటాడు, ఈ అమ్మాయి దగ్గర సారా దగ్గర నువ్వు స్టేట్మెంట్ తీసుకో, రికార్డ్ చేయని చెప్పి. ఈలోపు ఆ అమ్మాయి కంప్లైంట్ ఇస్తుంది. ఈలోపు మైకేల్ వాళ్ళ తల్లిదండ్రులు ఫ్లైట్లో దిగుతారు. అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఏంట్రా నీకు ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ కూతురుతోటి నీకు పెళ్ళి ఏర్పాటు చేసాం, ఈ కకృతి పనులు ఏంట్రా, నువ్వు ఇంక మారవా అది ఇదని చెప్పి తిడతాడు వాళ్ళ నాన్న. తిడితే ఏం మాట్లాడు అంటే ఇంకా అక్కడి నుంచి తిట్టేసి ఇంక ఏం చేయాలండి పోలేండి ఇప్పుడు అవన్నీ ఎందుకు, బయటకు వచ్చాక మాట్లాడుకుందాం అంటది భార్య. నువ్వు ఇలా గారాబం చేసేసిన మళ్ళంచే వీడు ఇలా తయారయ్యాడు అని చెప్పి ఇప్పుడు ఏం చేద్దామంటే ఇలా కొన్నాళ్ళు జైల్లో ఉంటే వాడికి కూడా బుద్ధి వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరు వచ్చేస్తారు. వస్తే అప్పుడు భార్య అంటది, అంటే మైకల్ తల్లి అంటది అనమాట, మీరు ఎలాగ విడిపిస్తారో తెలియదు, నా కొడుకుని జైలు నుండి మీరు విడిపించాలి అంతే అని సీరియస్గా కారెక్కేస్తుంది. ఈలోపు మైకల్ తండ్రి ఉంటాడు కదా, ఈలోపు తన గుమస్తాన్ని పిలిచి ఇలాగ అడ్వకేట్ రాజశేఖర్ని అపాయింట్మెంట్ తీసుకుంటే అతను ఇప్పుడు ఇక్కడ ఉండడండి, ఢిల్లీలో అలా ఉంటాడు. ఏమో నాకు అదంతా తెలీదు, నాకు ఇప్పుడు రాజశేఖర్ అడ్వకేట్ రాజశేఖర్తో నాకు అపాయింట్మెంట్ కావాలి అంతే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఈలోపు రాజశేఖర్ అపాయింట్మెంట్ తీసుకుంటారు, అక్కడికి వెళ్తాడు అనమాట ఈ మైకల్ తండ్రి. ఎలాగైనా మా వాడికి బెయిల్ ఇప్పించు, ఇలా ఇలా చేశాడు, వాడికి ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ కూతురుతో పెళ్ళి నిశ్చయమైందంటే సరే సరే ఇలాంటి విషయాలు చాలా సున్నితమైనవి కదా, ఇవి మ్యాక్సిమము రాజీలు చేసుకుంటేనే మంచిది, సరే ట్రై చేద్దాం రాజీ అని చెప్పి తన దగ్గర ఉంటారనమాట. వాళ్ళు పురమాయితే వాళ్ళు మొత్తం మహమ్మద్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా కనుక్కుంటాడు ఈ రాజశేఖర్, అడ్వకేట్ రాజశేఖర్. ఈ లోపు ఏం చేస్తాడంటే వాళ్ళు మొదటి భార్యకి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లల్ని రప్పిస్తాడు. ఇదిగో నువ్వు ఆ కేసు విత్డ్రా చేసుకుంటే నీకు ఇంత అమౌంట్ ఇస్తాను ఆ ఫ్యామిలీకి అని అంటే, మాకెంత అంతకు రెట్టింపు మీకు కూడా ఇస్తాను అంటే సరే అని చెప్పి మేము వెళ్ళి మాట్లాడతామని చెప్పి వెళ్తారు. వెళ్ళి అక్కడ తండ్రి వెళ్తారనమాట. ఏంటమ్మా సారా నీకు ఇలా జరిగిందని చెప్పి దొంగ ఏడుపులు ఏడుస్తారు ఈ కొడుకులు అనమాట, మొదటి భార్య కొడుకులు. ఈలోపు ఎందుకు ఈ కేసులు అయ్యిని, ఆడేమో పెద్ద డబ్బున్నవాడు, వాడు అలాంటి డబ్బున్న వాళ్ళతో మనం గెలవగలమా, ఏదో ఆడేదో డబ్బు ఇస్తే ఆ డబ్బు తీసుకుని మనం విత్డ్రా అయిపోవడం మంచిది అని చెప్తారు ఇద్దరు కుర్రోళ్ళు. అప్పుడు అంటది, ఏంటి ఇంతకీ డబ్బు కోసం నువ్వు రాజీ చేస్తున్నావా, మీకెంత వస్తుంది ఇది డబ్బు అని చెప్పేసి వాళ్ళని చడమడ తిట్టేస్తాడు. మీకు చెల్లని అభిమానం ఉంటే ఆ అమ్మాయి కేసు పెట్టి కేసుని ముందుకి నడిపించండి, అది అప్పుడు నమ్ముతాను మీకు చెల్లి అంటే ఎంత ఇష్టమో, అంతే తప్ప ఇలాంటి బేరసారాలు వద్దంటే. అమ్మ ఆడికి బుద్ధి లేదు, మా నాన్నకి అసలు బుద్ధి లేదు, ఆడికి ఏం తెలియవు, నువ్వన్నా నీ జీవితం నీ కళ్ళు లేవు, ఎలా బతుకుతావు, ఈ డబ్బుతో హాయిగా బతికేస్తావు అని చెప్పి చెల్లితో చెప్తే, నేను పాప మాటే నా మాట, పాప ఏం చెప్తే అదే అని ఆ పిల్ల అంటది. ఈ లోపు ఇంక మీరు మారరు అని అంటది. ఏంట్రా మారేదేంటి, నువ్వు మీరు బయట పోండి అని బయటికి గంటేస్తాడు మహమ్మద్ తన కొడుకుని. ఈ లోపు కొడుకులు వెళ్ళి అక్కడ చెప్పేస్తారు, ఏమి రాజీ అవ్వలేదంటే వాళ్ళు ఒప్పుకోలేదని. ఇప్పుడు ఎలాగా అని అడిగితే సరే అయితే బెయిల్ మూవ్ చేసేస్తాను, బెయిల్ పెడతానని చెప్తాడు. ఈ లోపు రాజశేఖర్కి ఒక కూతురు ఉంటుంది, ఆ కూతురు వస్తుంది. ఆవిడ పేరు రజిత అనమాట. ఇంకా నా కూతురు రజిత, అడ్వకేట్ రజిత, సుప్రీంకోర్టులోని ఇండివిజువల్ ప్రాక్టీస్ చేస్తుందని పరిచయం చేస్తాడు మైఖేల్ తండ్రికి. అప్పుడు ఇప్పుడు ఏదో హైకోర్టు పని మీద వచ్చిందని చెప్తాడు. చెప్తే సరే అని చెప్పి ఆవిడ ఆ అమ్మాయి యాక్టర్ ఒక్కతే తెలుసు, తెలుగు యాక్టర్ ఎవరో ప్రియమణి అనమాట ఆ అమ్మాయి, ఆ అడ్వకేట్. సరే అయితే అది అయిన తర్వాత బెయిల్ పిటిషన్ పెడతారు లోపల. బెయిల్లో ఆర్గ్యుమెంట్ చెప్తారు. ఆ అమ్మాయికి కంటి చూపు లేని అమ్మాయికి ఏమో ఇలాగా రేపు జరిగిందంట. ఆ అమ్మాయిని ఎవరు రేప్ చేశారో తనకు చూపు లేదు, ఎలాగా ఐడెంటిఫై చేస్తుంది, ఏదో బొమ్మలు గీశారు, ఏదో చిన్నపిల్లల ఆటలాగా ఏదో బొమ్మ తయారు చేశాడంట. ఆవిడకి వచ్చిన బొమ్మలు తయారు చేశారంట. ఆ బొమ్మను పెట్టంటే ఇలా కేసులు పెట్టారు, ఆ బొమ్మను బేస్ చేసుకుని పెట్టారు, అది ఎలా చెల్లుద్ది అలాగే ఇలాగని గట్టిగా వాదిస్తాడు ఈ రాజశేఖర్. వాదిస్తే అప్పుడు పీపీ ఉంటాడు, గవర్నమెంట్ పీపీ, అతనేమో అతనేమో సరిగ్గా చెప్పలేకపోతాడు ఆర్గ్యుమెంట్. ఇతను చెప్పడంతో అప్పుడు పాపం పోలీస్ సిఐ కూడా వస్తాడు అక్కడికి. అయితే ఈ రాజశేఖర్ ఆ సీఐని కూడా ట్రాన్స్ఫర్ చేయించేస్తాడు ఈ కేసు గురించి. అంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అంటే సీఏ, ఆ పోలీస్ సీఏ ఈ సారాకి వాళ్ళకి ఫేవర్గా ఉంటున్నాడు. అంటే ఒక ఆడపిల్ల జీవితం, అందులో బ్లైండ్ అమ్మాయి జీవితం ఇలాగ అయిపోయింది, ఈ అమ్మాయికి ఎలాగోలా న్యాయం చేయాలని ఆ పోలీసు సీఐకి ఉంటుంది అనమాట. సరే అంటే ఇక్కడికి వస్తే ఈలో బెయిల్ ఇచ్చేస్తారు. అదేంటి సార్ ఇంత ఇలాంటి రేప్ కేసులో బెయిల్ అంత వేగంగా రాదు కదా, ఎలా వచ్చింది అని పీపీ గారిని అడుగుతాడు మహమ్మద్ అనమాట, సారా తండ్రి. ఏంటి మీరు చెప్పే కథలన్నీ జడ్జి నమ్మలేదు. అదేంటి సార్ కథలు అంటారేంటి, ఇది జరిగింది నిజం కదా అని అంటే, సరే ఇప్పుడు నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు వేరే మీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్తో మాట్లాడుకుని వేరే ప్లేటర్ని పెట్టుకో, అంతేకాని నేనేమి చేయను కేసు అని చెప్పేస్తాడు. అప్పుడు సిఐతో చెప్తాడనమాట ఇలా మహమ్మద్ అని చెప్తే, సరే మనం చూద్దాం కంగారు పడకు, అయితేని పలానా పలానా అడ్వకేట్ ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడు, అతను సీనియర్ అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా మా పాప కేసు జరిగింది కదండి, అందుకని మీరు కేసు చేయండి అంటే నాకు ఖాళీ లేదు, నేను చేయను, వేరే ప్లేటర్ని చూసుకోండి అంటాడు. అతని దగ్గర జూనియర్గా ఉన్న అబ్బాయి వచ్చి, ఏమండి మీకు సీనియర్ ప్లేటర్లు ఎవ్వరు చేయరు, ఎందుకంటే వీళ్ళందరూ కూడా రాజశేఖర్ అంటే ఇన్ఫ్లుయెన్స్కి అందరూ కూడా లొంగిపోతారు, మీకు ఏమి ఇక్కడ వల్ల ఇక్కడ అడ్వకేట్ల వల్ల మీకు పని అవ్వదు, మీరు వేరే అడ్వకేట్ని చూసుకోండి అని చెప్పి జూనియర్ సారా తండ్రి మహమ్మద్కి చెప్తాడు. సరే అని చెప్పి ఈ విషయం వచ్చి తనకు చెప్తాడు, సిఐకి చెప్తాడు. సరే అయితే చూద్దాం, అయితే ఈ లోపు మీ ఇంటికి వస్తారు, నేను చేస్తాను కేసు అని చెప్పి అడ్వకేట్లు వస్తారు, మీరు వాళ్ళు ఎవరికి ఇవ్వకండి, నాకు తెలియకుండా నువ్వేమీ చెయ్యొద్దు, నేను మంచి అడ్వకేట్ని చూస్తానని చెప్తాడు. సరే సార్ అంటాడు. అతను అన్నట్టే వస్తాడు. ఇంకో అడ్వకేట్ వచ్చి వకాలత్ తీసుకొచ్చి నేను చేస్తాను మీ కేసు, మీరు సంతకం పెట్టి ధైర్యంగా ఉండండి, ఈ కేసు నేను ఎలా తిప్పుతానో అలా తిప్పుతాను అంటాడు. అయినా కానీ సార్ మీకే ఇస్తాం కేసు, మేము మా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడి నేను మీకు చదువుతా అంటే మీ ఇంటికి వచ్చి అడిగాను అంటే, అదేం లేదు సార్ నేను మీ ఆఫీస్కి వచ్చి మాట్లాడతానంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఈలోపు అక్కడ అహానా అనే ఒక అమ్మాయి వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ సిఐ చూస్తాడు. చూసి, అమ్మ అహానా ఏంటి ఎలాగున్నావు, చాలా రోజుల నుంచి కనిపించట్లేదంటే, సార్ మిమ్మల్ని చూసి చాలా రోజులు అయిందంటది అహానా. సరే అమ్మా మీ సీనియర్ ఒక అతను ఉండాలి కదా విజయమోహన్ అని, ఆయన ఎక్కడుంటారమ్మా, ఇప్పుడు వాళ్ళ అడ్రస్ చెప్పగలవా అంటే, సార్ ఆయన ప్రాక్టీస్ చేయట్లేదు కదా సార్, ఆయన మానేశారు కదా అని అంటది. సరే ఒక కేసు చెప్తాడనమాట, ఇలాగ ఒక అమ్మాయి మొన్న టీవీలో వచ్చింది కదా, ఒక తుంబా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక రేప్ కేసు జరిగిందని, ఆ అమ్మాయి కేసు గురించి ఎవరో చేయను అంటున్నారు, అందుకని ఆయనతో చేయిద్దామని అంటే, సరే సరే అయితే మనం వెళ్ళి మాట్లాడదామని ఆ సిఐని ఈ అహాన్ అన్న అమ్మాయి ఈ విజయమోహన్ ఇంటికి తీసుకెళ్తుంది అడ్వకేట్. ఆ విజయమోహన్ పడుకుని ఉంటాడు. సార్ సార్ ఇలాగా మీకోసం సిఐ గారు వచ్చారు, ఏంటంటే ఇలాగా మొన్న టీవీలో వచ్చింది కదా తుంబా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక రేప్ కేసు, ఆ అమ్మాయి కేసు మీరు చేయండి సార్, ఎందుకంటే ఎవరో చేయను అంటున్నారు అని అడిగితే, సార్ నేను చాలా రోజులైంది ప్రాక్టీస్ మానేసి, నేను అస్సలు చేయలేను అంటాడు. అలా కాదు సార్ అని అహానా ఉంది కదా ఒప్పిస్తుంది. సరే మీరు అక్కడికి రండి, అక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి అక్కడ తీసుకెళ్తుందని. తీసుకెళ్తే నేను అప్పుడు మీరు ఈ అమ్మాయితో మాట్లాడండి, మేము బయట ఉంటామని చెప్పి వీళ్ళు బయట ఉంటారు. సారాతో మాట్లాడతాడు ఈ అడ్వకేట్. మాట్లాడితే సార్ అంటే నేను చేయలేనమ్మా నీ కేసు అంటే, మీరు మీ అందరూ ఎవరూ చేయనంటున్నారు, మీరు కూడా చేయకపోతే నా పరిస్థితి ఏంటంటే మాలాంటి వ్యక్తులకి న్యాయం ఎక్కడ జరుగుతుందండి, అతనేమో డబ్బున్నవాడు అవతలోడు అని చెప్పి పాపం మీద ఏడుస్తే తనకి జాలి పడిపోయి సరే అని కేసు టేకప్ చేస్తాడు విజయమోహన్. ఆ విజయమోహన్ ఇదివరకు ప్రాక్టీస్కి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి అంటే, విజయమోహన్ ఈ రాజశేఖర్ అంటే అదర్ సైడ్ మైకల్ వైపు చేస్తున్న అడ్వకేట్కి జూనియర్గా వెళ్తాడనమాట ఈ విజయమోహన్. అయితే కేసు చేస్తున్నప్పుడే తను చాలా ఇంటెలిజెంట్గా ఉంటాడు, రాజశేఖర్ మీద కన్నా ఇంటెలిజెంట్గా ఉంటాడు. అప్పుడు ఉంటాడు. అదే టైంలో తన కూతురు కూడా లా అయిపోతుంది, ఎవరు రాజశేఖర్ కూతురికి. అప్పుడు వీళ్ళిద్దరూనే సన్నిహితంగా ఉండటంతో అతనికి భయం వేసి ఎక్కడైతే వీడు పెళ్లి చేసుకుంటాడేమోనని అర్జెంటుగా ఢిల్లీ సుప్రీంకోర్టు కదా, అందుకని ఢిల్లీలో పెళ్లి చేసేసి ఢిల్లీ వ్యక్తి పెళ్లి చేసేసి సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ పెట్టించేస్తాడనమాట కూతుర్ని. సరే అని చెప్పి మళ్ళీ కూతుర్ని ఏమన్నా ఇబ్బంది పెడతాడేమో అంటే వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు కదా, అంటే సన్నిహితంగా ఉంటున్నారు అనమాట, ఇబ్బంది పెడతాడేమోనని ఈ లోపేమో ఒక డాక్యుమెంట్స్ ఈ అహానా అనే అమ్మాయి కాంట్రాక్ట్ పోస్ట్లోని ఉద్యోగంలో ఉంటుంది అనమాట. ఏవో డాక్యుమెంట్స్ ఇస్తే డాక్యుమెంట్స్ మిస్ అవుతాయి. ఆ డాక్యుమెంట్స్ మిస్ అయ్యని చెప్పి ఇతను బార్ నుండి సస్పెండ్ చేసేస్తారు. ఈ అమ్మాయి ఉద్యోగం పోతుంది అనమాట. ఆ సస్పెండ్ చేసిన తర్వాత సరే మళ్ళీ మళ్ళీ ఇదంతా చేయించిందంతా రాజశేఖర్ అనమాట, అంటే మైకిల్కి చేస్తున్న అడ్వకేట్. సరే ఇతను ఎలాగో అలా చేస్తున్నాడు కదా అని చెప్పి మళ్ళీ కోర్టుకు వస్తే ఎవరిని కేసులు రాకుండా చేశాడనమాట. ఇంకెందుకు నేను ఇంకా నా కేసులు రావట్లేదని ఆ విధంగా అతను ప్రాక్టీస్ మానేశాడనమాట. లేకపోతే అతను కూడా రాజశేఖర్ కన్నా ఇంటెలిజెంట్ అనమాట ఆ అడ్వకేట్ విజయమోహన్. అయితే అప్పుడు ఆ కేసు చేస్తూ ఉంటాడు. ఈ లోపేమో ఇంకా అలాగే వీడు రాగానే విజయమోహన్ రాగానే ఈ రాజశేఖర్ స్టన్ అయిపోతాడు. ఏంటి మళ్ళీ వీడు వచ్చాడు ఇలాగా, వీడు రాకూడదు అనుకున్నాను నేను, ఈ కేసులో వీడు నాకు చాలా గట్టి పోటీ ఇస్తాడేమో అనుకుంటాడు రాజశేఖర్. ఈ లోపు కేసులు జరుగుతూ ఉంటుంది చాలాగా. ఆడేమో క్లయింట్లని చాలా మేనేజ్ చేసేస్తుంటాడు. వాళ్ళు మైకిల్ సైడ్ అడ్వకేట్ ఏమంటాడంటే, మహమ్మద్ అనే వ్యక్తి సారాకి తండ్రి, అంటే తన కడుపును పుట్టిన పిల్ల కాదు, వాళ్ళ అమ్మ ఉంచుకున్నవాడు, అందుకని వాడు కావాలనే వాళ్ళ ఆవిడ పెళ్ళికని తీసుకెళ్ళి బ్యాంక్ మేనేజర్ ఓ నీకు రమ్మన్నాడు, నీకు లోన్ ఇస్తాడని చెప్పి వాళ్ళని పంపించేసి ఈ సారాని మహమ్మద్దే రేప్ చేశాడని వీళ్ళ వాదన పెడతారనమాట. ఈ తిరిగి వాళ్ళ మీద వాదన పెడతాడనమాట ఈ మైకిల్ వాళ్ళ ప్లేడరు. అదేమో తిప్పు కొడతాడనమాట ఈ విజయమోహన్. అలాగే ఎందుకంటే తన కూతురులాగా చిన్నప్పటి నుంచి తన కూతురులాగా చూసుకునేవాడు, అలాగే ఎందుకు చేస్తాడని ఇతని వాదన. మొత్తం అక్కడికి ఆ కోర్టుకి వచ్చిన సాక్షులన్నీ కూడా మేనేజ్ చేసేస్తూ ఉంటాడు. అయితే ఒకటి సీసీ ఫుటేజ్లో దొరికిపోతాడనమాట మైకిల్ వాళ్ళ ప్లేడరు. ఎలా మధ్య దొరికిపోతాడంటే ఒక హోటల్కి వస్తాడనమాట. అంటే రిసార్ట్లో ఉన్నాడు ఆ టైంకి, ఆ అమ్మాయి రేపు జరిగే టైంకి మా వాడు ఇక్కడ లేడు, రిసార్ట్లో ఉన్నాడు అని చూపించేదానికి ఒక ఆ రిసార్ట్కి వెళ్తాడనమాట. ఆ సాక్ష్యం సృష్టించడానికి వెళ్తే, నువ్వు పలానా మాకు నువ్వు ఇలాగ సాక్ష్యం చెప్పాలి, సాక్ష్యం చెప్పకపోతే నీ రిసార్ట్ అవన్నీ కేసులు పెట్టేసి నిన్ను మూయించేస్తాం, అవతల పెద్ద డబ్బు ఉన్నవాడు అలాగే ఇలాగని బెదిరిస్తూ ఉంటాడనమాట. అది ఆ సీసీ ఫుటేజ్లో అది రికార్డ్ అయిపోతుంది అనమాట. అంటే మైకిల్ వాళ్ళ ప్లేడర్ అనమాట అది. అయితే అది ఏం చేస్తాడంటే ఈ విజయమోహన్ ఆ video CC footage video judge గారికి చూపిస్తాడు. ఏంటి నువ్వు ఒక అడ్వకేట్ అయ్యుండి సాక్షులు ఆ సాక్ష్యం చెప్పమని బెదిరిస్తావా అని చెప్పేసి బార్కి లెటర్ రాస్తాడు. బార్కి డైరెక్షన్ ఇస్తారనమాట జడ్జి గారు. ఏంటి ఇతన్ని ఇమీడియట్గా ఇతన్ని సస్పెండ్ చేసేయాలని. అప్పుడు ఇతన్ని సస్పెండ్ చేసేస్తారు. సస్పెండ్ చేసేస్తే అప్పుడు ఈ కేసు ఎవరు చేస్తారు మరి? అందుకని వాళ్ళ కూతురు కంటిన్యూ చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం అవాయిడ్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రాజశేఖరం కూతురు అడ్వకేట్ ఉంది కదా, ఆమె వాదిస్తూ ఉంటుంది అనమాట కేసుని. ఈ లోపు సారాన్ని బోనెక్కిస్తారు. సారాని అంటూ ఉంటుంది అనమాట, నిన్ను ఎవరో రేప్ చేశారని తప్పుడు కేసు పెట్టావు, ఫాల్స్ కేసు పెట్టావు, మహమ్మద్ పుట్టిన పిల్లవు కాదు కాబట్టి నిన్ను మహమ్మదే పాడు చేశాడు అని వాదిస్తూ ఉంటుంది. అప్పుడు జడ్జి గారితో ఒక మాట అంటుంది అనమాట సార్, జడ్జి గారు, నేనేమి మా నాన్న మా పాప అలాంటి వాడు కాదు, చాలా మంచివాడు. నన్ను ఎవడైతే పాడు చేశాడో నాకు కంటి చూపు కనపడకపోయినా కూడా నేను అక్కడ ఒక బొమ్మని తయారు చేసి చూపించాను. పోనీ మీ ఆధ్వర్యంలో మీరు ఎవరిని బొమ్మ తయారు చేయమంటే ఆ బొమ్మ నేను తయారు చేస్తాను, అది కరెక్ట్గా వస్తే అతనే అని మీరు ఒప్పుకొని శిక్ష వేయాలి, లేదు అంటే కనుక మీరు ఆ కేసు కొట్టేయడానికి నాకు ఏం అభ్యంతరం లేదు అని అంటది. సరే అని చెప్పి, సరే ఒక అటెంప్ట్ చేద్దాం, తప్పే ఉంది ఇందులో, తప్పేం లేదు కదా అని అంటే, సరే సరే అయితేనే మేము డైరెక్ట్ చేసిన అబ్బాయి బొమ్మే తయారు చేయాలంటే సరే అంటే, అప్పుడు రాజశేఖర్ ఉన్నాడు కదా అడ్వకేట్, అతనే వెళ్తాడనమాట. ఈలోపు మొహం నిండా మొత్తం పోలీస్ బందోబస్తు తోటి తయారు చేస్తారనమాట, బొమ్మ తయారు చేస్తుంటుంది. ఈలోపు ఏళ్ళతోటి ఇలా ఇలా తడుముతాడు. అప్పుడు చాలా క్రూరంగా మాట్లాడతాడు. ఏమని, మీ అమ్మ నువ్వు ఆ మహమ్మద్ అన్నవాడు తిరుగుతారు, మీ తల్లి కూతురుది ఇదే వ్యాపారం, డబ్బున్నవాడిని వల్ల వేసుకుని ఇలాగ మానసికంగా హెరాస్ చేసేస్తూ ఉంటాడు. అయినా కూడా బాధలన్నీ దిగమింగుకొని అతన్ని మొత్తం చేతి వేళ్లతోటి ఇలా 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 తడిమేసి మొత్తానికి అతని బొమ్మ గీసేస్తుంది. అతని బొమ్మ తయారు చేసేస్తుంది. ఆ బొమ్మను చూసినప్పుడు జడ్జి గారి షాకు, కోర్టులో ఉన్న అడ్వకేట్స్ అందరూ కూడా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి ఇప్పుడు ఏమంటావమ్మా, ఆ అమ్మాయికి కంటి చూపు లేకపోయినా ఆ అమ్మాయికి చాలా ఇంటెలిజెంట్ అనేది ఒప్పుకుంటావా నువ్వు? ఎందుకు అలాగా బొమ్మ ఎక్కడో అతను బొంబాయిలో ఉన్న వ్యక్తి కేరళకు వచ్చాడు, అతని బొమ్మ ఎలాగేయగలుగుతుంది ఈవిడ అని చెప్పేసి అప్పుడు ఏం చేస్తారంటే వాడికి మైకేల్కి జీవిత ఖైదు వేసేసి అప్పుడు తిన్న ఎప్రిషియేట్ చేస్తారు. కంటి చూపు లేకపోయినా నువ్వు చాలా కోఆపరేట్ చేసావు, నీ ధైర్యానికి మేము మెచ్చుకుంటున్నాం అని చెప్పి కితాబిస్తారు జడ్జి గారు. అంతే, మొత్తం విలేకరులందరూ వచ్చేసి సరే కేసు గెలిచినందుకు చాలా thanks, చాలా హ్యాపీగా ఉంది, మీ మాటల్లో చెప్పండి అని చెప్పేసి విజయమోహన్ అడిగితే, లేదు కంటి చూపు లేని అమ్మాయికి ఒక న్యాయం జరిగింది అని చెప్పి అంటాడు. ఈలోపు అవతల మైకేల్ వాళ్ళ అడ్వకేట్ని అడిగితే ఏముంది, ఈ కోర్టు కాకపోతే వేరే కోర్టు అని చెప్పి సింపుల్గా చెప్పేసి వెళ్ళిపోతాడు. అంటే అంతే సంతోషంగా అప్పుడు విజయమోహన్ గారి దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంది. సార్, నేను నీకు రేపు గురి అయినప్పుడు అప్పుడే చచ్చిపోదాం అనుకున్నాను. ఇది కేసు వాదించి మరో అమ్మాయికి ఇలాంటిది జరగకూడదనే ఉద్దేశంతో దీన్ని ఫైట్ చేద్దామని చెప్పి నేను చేశాను సార్. మా పాప నాకు సహకరించాడు. మీరు వచ్చిన తర్వాత అతనికి బెయిల్ వచ్చినప్పుడే నేను చచ్చిపోదాం అనుకున్నాను. కానీ మీరు ఈ కేసు తీసుకున్న తర్వాత నాకు ధైర్యం వచ్చింది సార్. మీ వల్ల నేను బతుకున్నాను ఈరోజు. ఈ సారా బతుకుందంటే మీ వల్లే సార్, మీకు కృతజ్ఞతలు అని చెప్పి అప్పుడు సంతోషంగా ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అంతే ఫ్రెండ్స్, ఈ సీరియల్ ఈ సినిమాలో జరిగిన సన్నివేశాలు ఇవే ఫ్రెండ్స్. అంటే ఆ అమ్మాయి కంటి చూపు లేకపోయినా తన ఇంటెలిజెంట్ తోటే చెప్పాలి అంటే కేసు నెగ్గింది. ఎందుకంటే ఆ అమ్మాయిని రేప్ చేసిన వాళ్ళని ఎవరో అమ్మాయి చూడలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి కంటి చూపు లేదు. కానీ ఆ చేతి వేళ్లతోటి మొహం మీద ఇలా ఇలా తడిమి ఇలాగ టచ్ చేసి వాటితోటి ఒక బంకమట్టితో బొమ్మ తయారు చేసిందంటే ఎంత ఇంటెలిజెంట్ అండి. అలాగే మన ఆడవాళ్ళందరికీ కూడా చాలామంది ఇంటెలిజెన్స్తో ఉంటారు చాలామంది. అందుకనేమో చాలామంది పెద్దలు స్త్రీని శక్తిగా భావిస్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కామెంట్ చేయండి. Bye friends.